చంద్రబాబు నాయుడు గారి తనయుడు అనేటటువంటి ఒకే ఒక్క ట్యాగ్ లైన్ తోటి మంత్రి పదవిని తీసేసుకొని ఇవాళ రాష్ట్రంలో సకల శాఖ మంత్రిగా వెలిగిపోతున్నటువంటి లోకేష్ గారు నిర్వహిస్తున్నటువంటి విద్యాశాఖలో డొల్లతనం ఏంటో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. ఎంత అసమర్థ, ఎంత చేతగాని పరిస్థితిలోకి ఆ విద్యాశాఖని నెట్టివేశాడో ఈ లోకేష్ గారు స్పష్టంగా ఆధారాలతో ఉండేటటువంటి ఈ యొక్క విషయం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో, కేవలం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోనే దాదాపుగా ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగు వందల ఎనభై ఆరు మంది ఉపాధ్యాయులు వెళ్ళిపోయారు. ఉపాధ్యాయులు వెళ్ళిపోతే వచ్చినటువంటి వారు ఎంతమంది అయ్యా అంటే కేవలం వంద మంది మాత్రమే.